ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామభద్రాయ నమః. ఓం రామచంద్రాయ నమః. ఓం శాశ్వతాయ నమః. హాయ్, అందరికీ నమస్తే. మా ఊరు Keesara లో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు అత్యంత వైభవపేతంగా జరిగాయి. గత ఏడాది విరాళాల రూపంలో దాతలు అందించిన దాదాపు కోటి రూపాయలకు పైగా వెచ్చించి శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాన్ని పునర్నిర్మించుకున్న విషయం విదితమే. పునర్నిర్మించుకున్న ఆలయంలో విగ్రహాల పునఃప్రతిష్ఠ జరిగి ఏడాది పూర్తయిన సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ నాయకు వెంకటేష్ ముదిరాజ్ శ్రీ సీతారామచంద్రస్వామి భక్త మండలి ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. గ్రామ పురోహితులు వెంపటి ప్రభాకర శర్మ నేతృత్వంలో వైదిక కార్యక్రమాలు నిర్వహించారు. గర్భాలయంలో కొలువుదీరిన శ్రీ సీతారామచంద్ర స్వామి, లక్ష్మణ ఆంజనేయ స్వామి విగ్రహాలకు అభిషేకాలు నిర్వహించిన అనంతరం స్వామి వాళ్ళను వివిధ రకాల పూలతో అలంకరించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శ్రీ సుదర్శన homam నిర్వహించారు. homam పూర్తయిన తర్వాత మహామండపంలో ఉత్సవమూర్తులకు పంచామృతాలతో అభిషేకం చేశారు. అనంతరం సహస్రనామాలతో నిర్వహించిన లక్ష pushpaarchana లో భక్తులు పాల్గొన్నారు. శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ భక్త మండలి సభ్యులు పాల్గొని ప్రథమ వార్షికోత్సవ వేడుకలను విజయవంతం చేశారు. రండి, Keesara లోని శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వేడుకలు కనులారా వీక్షించి ఆ శ్రీరాముని కృపకు పాత్రలమవుదాం.
పూజాభ్యం కర్మ కరిష్యే కలశారాధనం కరిష్యే. అభిద్రోణాగ్నికృతో గంగే యమునే కృష్ణే గోదావరి సరస్వతే నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాతి కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవం ఆత్మానం చ సంప్రోక్ష్య అవశిష్టం పరిహరేత్. గణపతిం ధ్యాత్వా గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం సమర్పయామి. అత ధ్యానో హస్తే పుష్ప అక్షతాన్ని గృహీత్వా ఓం విష్ణుర్విష్ణుర్విష్ణుర్విష్ణు. ఓం నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ వేసేయండి.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులన్వయం ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోర్ పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆత్మ ఇంట్లో మూడు ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం మరోసారి పూత ఆత్మ నీళ్ళలో ఓం ఆవో ఇష్టమయో భవస్థాన కారణ ప్రేరణాయ చక్షురే తస్య ఆ అరటిపండు రెండు మీద పెట్టు. శ్రీమదాయ నమః. ఓం రాజేంద్రాయ నమః. ఓం రఘువంగాయ నమః. ఓం జానకివల్లభాయ నమః. ఓం జయత్రాయ
ఓం విశ్వామిత్రప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం శరణత్రాణతత్పరాయ నమః. ఓం సదా హనుమత్రాశ్రితాయ నమః. ఓం కౌశలేయాయ నమః. ఓం భరద్వంశినే నమః. ఓం సప్తదా ఓం జామదగ్నిమహాదర్పదలనాయ నమః. ఓం ఆనందాంతకాయ నమః. ఓం వేదాంతసారాయ నమః. ఓం భవరోగస్య భేషజాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం త్రిలోకాత్మనే నమః. ధనాయ నమః. ఓం అహల్యాశాపనాశమనాయ నమః. ఓం పితృభక్తాయ నమః. ఓం ప్రత్యక్ష దీపం దర్శయామి.
రామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why.
ఇద్దరు కూడా ఊపిరి బిగబట్టి ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. యోదే వసుదాస్మాకం దిగోచరమాదిగోచరాః ఉపాత్త సమప్రదక్షేత్రారాజ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శుభే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయా విఘ్నానమేహం యవాడం విఘ్నం వ్యాలకుల ప్రమత్త విఘ్నే పంచాననః విఘ్నోత్తంగగిరి ప్రభేదనగరే విఘ్నాంతకుంభోద్భవః విఘ్నానో గ్రహణ ప్రచండ భువనో విఘ్నే దేవ సింహాసనం సమర్పయామి. అక్షతలు వేయండి. మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మహాగణాధిపతయే.
నమః. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి స్నపయామి.
రాయ కృంతను రుదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ సంవిచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహ ప్రజల్పసి ప్రభాతకే హృది స్మరన్ గణేశ్వరం. అరోగతామదోషదాం సుసాహితీం సుపుత్రతాం సమాహితానురష్టభూతిమభ్యుపైతి శోచిరా.
చేసుకోవడం జరిగింది. నమస్కారం చేసుకోవడం. ఆ నీళ్ళు ఆ హోమగుండం దగ్గర పార్శ్వే నక్షత్రాన్ని రూపం అశ్వినో విద్యాత్తం ఇష్టం మనిషాన అమర్ద్రవ్యం పవిత్రం కృతముద సజ్జన్వర్జనమృతోపస్త్రోది శ్రీ సర్వేభ్యో దేవభ్యో సర్వాభ్యో దేవతాభ్యో నమో నమః. మధురఫలాన్ని నివేదయామి. ఓం ప్రథమాత్మనే నమః, ద్వితీయాత్మనే నమః, తృతీయాత్మనే నమః. పాత్రం పూర్ణం దదాతి మధం యోసానీతి ఏకధా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. కర్పూరాంజమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. ఆరంభించుకోండి. రాజా రామచంద్ర భగవాన్ కీ అభయదార దేవోపచార భక్తిపచార మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనే ధ్యానావాహన సంకల్పిత.
ఆచమనీయము సమర్పయ.
రామచంద్ర భగవాన్ కీ జై. రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర స్వాహా. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్ స్వాహా. ఓం ప్రచోదయాత్ స్వాహా. రామాయ ఇదం నమః. స్వాహా. హరిప్రత్యదేవతాదేవ బుధగ్రహాయ ఇదం నమః. చెప్పండి. గురు అరిష్టేతు స్వాహా. ఓం గురువరంటే గురుః మంజకారీదు గురుహం హోష్యాముద్రపీఠోపశాంతయే స్వాహా. ఓం శుక్రారిష్ట సంప్రాప్తి శుక్రః మంజకారీదు శుక్రహం హోష్యామగ్నిపీఠోపశాంతయే. ప్రశాంతంగా దొరుకుతున్నాం, మనకి ఏం కాదు. తిరిగామనుకోండి, ఆ రక్తం పడిపోవచ్చు. కాబట్టి ఏవైతే ప్రాణ నష్టాలు ఏవైతే ఉంటాయో, ఓం శనిరిష్ట సంప్రాప్తే శని హోమం చకారేదు శని homam హోష్యామి ప్రాణపీఠోపశాంతయే స్వాహ. శనేశ్వర ముఖంగా వేసినాం కదా, ఏదైతే మనము ఒక స్పూన్ నెయ్యి ఎక్కువైతేనే మనకి అజీర్తి చేస్తుంది. అలాంటి మనము ఇంతగా నెయ్యి వేసి ఇన్ని ద్రవ్యాలు వేసినాం, ఆయన ముఖంగా అందించినాం, ఇంకా పాలు అనుకోండి దీన్ని. కదా, దాని తినడం ద్వారా అది అతను జీర్ణం చేసుకోవడానికి ఆస్కారం ఉంది. అందుకనే పూర్వాదలు చేస్తారు. ఇగో ఇవి వేసి అది తీర్థం పూర్ణాహుతి సహ ప్రధానంగా వ్యాసవనాఖ్యం కర్మ కరిష్యే. చాలు చాలు.
గృహీత్వా
జుహోతి. ఓం సప్తతే
అగ్నే సమిధः సప్త జిహ్వాः సప్త ఋషయः సప్తధామ ప్రియాణి
సప్తహోత్రాः సప్తధాత్వాయుం స్వాహా. అగ్నయే సప్తహోత్రైదన్న మమ.
ఓం మూర్ధానం దివో అరతిం పృథివ్యా
బృహస్పతి ప్రదోతాస్థానో ముంచన్వగుంహ
స్వాహా. పూర్ణాదీదం
చప్పట్లు కొట్టండి.
ఓం ఏకాచ మే తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే
సప్తవింశతిశ్చ మే
నవవింశతిశ్చ మే ఏకత్రిగుంశచ్చ మే త్రయస్త్రిగుంశచ్చ మే చతుస్రశ్చ మే అష్టౌ చ మే షోడశ చ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రిగుంశచ్చ మే షట్త్రిగుంశచ్చ మే
ద్వాదశ చ మే చత్వారిగుంశచ్చ మే చతుశ్చత్వారిగుంశచ్చ మే
వాజశ్చ ప్రసవశ్చ
విజశ్చ క్రతశ్చ ధువశ్చ మూర్ధాజవ్యష్ట్రియశ్చాంద్యాయశ్చాంద్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ
ఇడాదేవహోర్మనుర్యజ్ఞేర్బృహస్పతిరుక్తామదానిషగోషిషద్విశ్వే దేవాస్తు
పృథివీమాధర్మామాహిగుంసేర్మధుమనిష్యే
మధుజనిష్యే మధు వక్ష్యామి మధు వదిష్యామి మధుమదేర్దేవేభ్యో
పరాదే యతో నిదహాతి వేదः సనః పరుషదతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిः తామగ్నివర్ణాం తపసా ज्वलन्तीं वैरोचनीं कर्मफले जुष्टां दुर्गां देवीगुं शरणमहं प्रपद्ये सुदरसिदरसे नमः। अग्ने त्वं वारयानव्यो अस्मान् स्वस्ति भरति दुर्गाणि विश्वा कोष्ठपृथ्वी बहुलानि विश्वाक्षामत्येवो अतिदुरितात्यग्निः प्रत्नोषि गणेभ्योध्वरे सुदनात्सहो दानव्यसदस्सि स्वाङ्गाग्ने तमसं विप्रयस्वास्मभ्यञ्जसो भगमायजस्व गोहरदुष्टमयोऽधिक्तं नवे
यो देव्यानि मानुषा जनोचन्दर्विश्वान् विस्मनाधिगादि यानि कानि च पापानि जन्मान्तरकृतानि च तानि तानि प्रणश्यन्ति प्रदक्षिणपदे पदे। ఓం విష్ణు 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 విష్ణు. అందరూ కూడా ఆ నమస్కారం తెలుసుకుంటూ ఉండండి, సరిపోతుంది. రేపు కలియుగంలో భావనామ కార్యక్రమం చేసుకుందాం. ఓం ఆపోయిష్టామయోభవస్థాన ఊర్జితాన మహేరణాయ చక్షసే యోగ శివదమోరతస్య భాగే దేహనః ఉషాపో జయభాజనః. ఆప్యాయస్వసమేరుతే విశ్వతస్తోమవృష్ణయం భవావాజస్య సంగతే ఆప్యాయస్వమదంతమసోమవిశ్వ.
क्षीरेण स्नपयामि। ॐ आप्यायस्व समेतु ते विश्वतः सोमवृष्णियं भवावाजस्य सङ्गते।
ఓం ఆప్యాయస్వమదంతమసోమవిశ్వాభిరోధే భవానः సప్రధస్తమः సందేవయాగుం సమయోమవిశ్రవాగుస్తుత్తమా నిధిష్వా దిక్షాం దధిక్రామన్నో అగాజినः సురభినామాదిక్రాశవదా పంచకృత్యై సూర్యై భద్యోతిషా సప్తతారా సహస్రదాశదశా వాక్తిర్వా భవంతు మద్వాసమిమావచాగుంసి తద్గుణాత్మయిత్వా శుక్రమసిజ్యోతిరసితేజోషదేవం విక్షురే ఘృతమస్యయోనిర్ఘృతేషుజో ఘృతముపస్విధామ అనుస్పదమావహ మాదయస్వస్వాహా కృతం వృషభవక్ష్యహవ్యో. ఓం జన్మధనమా
సర్వాః ప్రజాసు తత్సంభరన్నుత్తరతో నిధాయ అధిప్రయతః శ్రీరామ వారికి ప్రారంభం కాబోతున్నది. అందరూ కూడా భక్తులందరూ విచ్చేయవలసిందిగా. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. ఏకైకమక్షరం పుంసాం, ఒక్కొక్క అక్షరం రామలో రాజాలు మహాపాతక నాశనం. ఎంతో పాతకాలు వేసినా కానీ రామ అనే పదంతోనే అవన్నీ కూడా పటాపంచలైపోతాయట. అర్థం పూజా కార్యక్రమం చేసుకుందాము. శ్రీరామభద్రాయ నమః. ధ్యాయామి. ఒక పుష్పాన్ని ఫస్ట్ ఒక పక్కన పెట్టి సహస్రనామావళి కార్యక్రమాన్ని మనము లక్ష pushpaarchana కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాము. రూపధృతాయ నమః. ఓం వసిష్ఠాయ నమః. ఓం గ్రామిణ్యే నమః. ఓం శ్రీమతే నమః. ఓం అనుకూలాయ నమః. ఓం ప్రియంవదాయ నమః. ఓం మధురాయ నమః. ఓం సాత్వికాయ నమః. ఓం ధీరాయ నమః. శరాసన విశారదాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. సర్వగుణోపమాయ నమః. ఓం శక్తిమదే నమః. ఓం తాటకాంతకాయ నమః. ఓం వైకుంఠాయ నమః. ఓం ప్రాణాయ నమః.
ఓం కమఠాయ నమః. ఓం కమలాపతయే నమః. ఓం గోవర్ధనధరాయ నమః. మత్స్యరూపాయ నమః. ఓం కారుణ్యసాగరాయ నమః. కుంభకర్ణ ప్రభేత్రే నమః. గోపీపాలక సంవృతాయ నమః. ఓం మాయావినే నమః. ఓం వ్యాపకాయ నమః. ఓం వ్యాపినే నమః. త్రైలోక్య ఓం దివ్యదాయై నమః. పరమాత్రే నమః. ఓం మనోహరాయ నమః. హనుమద్వందిత పదాయ నమః. ఓం నమః. అభయప్రదాయ నమః. చామరవీజితాయ నమః. సుమేధు సుమేధాభితే యంత్రే నమః. దివ్యరూపాయ నమః. త్రైలోక్యపాలిన్యై నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం క్షోహరాయ నమః. ఓం గ్రాసిదాయ నమః. ఓం ధృత్యై నమః. ఓం కాంత్యై నమః. ఓం కృత్యై నమః. ఓం మేధాయై నమః. ఓం విభావర్యై నమః. లఘోదరాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం హేమకంకణమండితాయై నమః. నిజపత్యర్పిత నిజభూషాయై నమః. రాఘవతోషిణ్యై నమః. శ్రీరంజన్యై నమః. సరయుజాల సంక్రీడాకారిణ్యై నమః. రామమోహిన్యై నమః. సువర్ణదుర్గాయై నమః. ఓం రామపర్యంకశ శమనాయై నమః. ఓం రామాంధ్రశాలిన్యై నమః. శాలిన్యై నమః. సురవర్ధిన్యై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. శ్రీ మహాసరస్వతి స్వరూపిణ్యై శ్రీ సీతాదేవ్యై నమో నమః. లక్ష్మణస్వామి అష్టోత్తరనామ పూజయేత్. ఇక్కడ అయిపోయి ఆడికేస్తా నెక్స్ట్.
ఇక్కడ కూడా పెట్టేసి రెండు ఇట్లా పెట్టేసి ఇక్కడ దాకా.
ఇంకెన్నో వస్తాయి.
అలంకారం మొత్తం అయిన తర్వాత ఇది ఉంటుంది.
అలంకారం అయితే ఇక్కడ రాను నేను.
మురళీధర్ గారు,
10 మంది దాకా
మడూరి రవీందర్ గారు.
ప్రతిగృహ్యతాం శ్రీ కోదండరామ పరబ్రహ్మణే నమో నమః. ధూపమాఘ్రాపయామి దేవతాసన జ్ఞాపేంద్రవ్యం పవిత్రం కురు సర్వదా సత్యం వరదేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్రమతి శ్రీ సీతారామ ఓం వ్యానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. मध्ये मध्ये సమర్పయామి. అమృతాన్ సమర్పయామి. అమృతాన్ సమర్పయామి. ఆత్మస్థానం సమర్పయామి. ముఖే ఆత్మేయం సమర్పయామి. రాముని వాకురాని వారుల దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. రాముని సేవకు రాని వారుల దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా.
హద్దు మీరి ధన మార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుల్లేరయ్యా. హద్దు మీరి ధన మార్జించి తెచ్చియు చుట్టాలకు పెట్టి తుల్లేరయ్యా. మట్టిది దేహము పట్టు వదలగ మీ చుట్టాలు ఎవరైనా ముట్టారయ్యా. మట్టిది దేహము పట్టు వదలగ మీ చుట్టాలు ఎవరైనా ముట్ట కామరులై పామరులై పోయేరయ్యా. చదువులెల్లా చదివి సారథ్యులయ్యుండి సరగుణ హర్యానా లేరేమయ్యా. చదువులెల్లా చదివి సారథ్యులయ్యుండి సరగుణ హర్యానా లేరేమయ్యా. వదిలి పెడదిరి చిత్త మరలేనప్పుడు మీ చదువు సంధ్యలు ఏమోనయ్యా. రామ రామ శ్రీ రామ రామాయణి రాముని సేవకు రారే రారేమయ్యా. రాముని సేవకు రాని వారు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. వేదాశాస్త్రముల వాదులెరిగిన బ్రహ్మ వేత్త, వేదాశాస్త్రముల వాదులెరిగిన బ్రహ్మ వేత్తాల మాని విర్రవీగేరయ్యా. వేదాల చో ప్రాణి వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమోనయ్యా. వేదాల చే ప్రాణి వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీదాల్ ఏమోనయ్యా. రామ రామ శ్రీ రామ రామాయణి రాముని సేవకు రారేమయ్యా. రాముని సేవకు రాని వారును దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. శుద్ధ కామరులై పామరులై పోయేరయ్యా. శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే హర హర శంభో గిరిజా బంధో హర హర శంభో గిరిజా శివ శివ శంకర భూతపతే శివ శివ శంకర భూతపతే కాశీపతే వారణాసీపతే కాశీపతే వారణాసీపతే గంగా జటాజూట గౌరీపతే గంగా జటాజూట గౌరీపతే. ఓం అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి. ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి. ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి. అంబ పరమేశ్వరి, అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి. ఆది పరాశక్తి పాలయ మాం. ఆది పరాశక్తి పాలయ
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేయించండి. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.
సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి.